పిఠాపురం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన నివాసం మరియు పార్టీ కార్యాలయంలో భారీ గణేష్ని మట్టి విగ్రహం ఏర్పాటు చేసి పూజలు నిర్వహించిన విషయం మనకు తెలిసిందే పిఠాపురం నియోజకవర్గంతో పాటుగా పరిసర నియోజకవర్గంలోని ప్రజలు భారీ స్థాయిలో వచ్చి గణేష్ని సందర్శించుకున్నారు ఈ విగ్రహం వద్ద ఉంచిన పది కేజీల లడ్డుకు వేలం నిర్వహించగా జనసేన వీర మహిళ మరియు టీం ఫౌండేషన్ అధినేత్రి డాక్టర్ బుర్రా దివ్యరాజ్ లక్ష ఆరు వేల రూపాయలకు దక్కించుకున్నారు ఈ లడ్డును పిఠాపురం కుకటేశ్వర ఆలయానికి చేర్చి ఆలయ అర్చకుల సమక్షంలో అసెంబ్లీ నియోజకవర్గంలోని గ్రామాలకు అందజేయడం విశేషం అంతేకాదు వేలం ద్వారా వచ్చిన లక్ష ఆరు వేల రూపాయలని చెక్కు రూపంలో పిఠాపురం వరద బాధితుల జనసేన పార్టీ సహాయ నిధికి అందజేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో పూజ చేసిన గణేషుని లడ్డు ప్రసాదం ప్రతి ఒక్కరికి అందజేయాలని సదుద్దేశంతో పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న యాబై నాలుగు గ్రామాలకు అందజేస్తున్నాం కావున ప్రతి గ్రామంలో ఉన్న జనసేన నాయకులు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి గణేష్ని ఆశీస్సులు అందజేస్తారని మనవి శ్రీ మహాగణాధిపతి ఏ నమ మనందరికీ కూడా తెలిసినదే పిఠాపురి నియోజకవర్గంలో మన పవన్ కళ్యాణ్ గారు మొదటిసారి మొట్టమొదటిసారిగా వినాయక చవితి ఉత్సవాలు చేయడం జరిగింది ఈ వినాయక చవితి ఉత్సవాల దగ్గర స్వామివారి పెట్టిన లడ్డు తొమ్మిది రోజులుగా పూజలు అందుకుని స్వామివారితో పాటు కూడా ఈ లడ్డు పాతకేయ క్షేత్రానికి రావడం జరిగింది ఇక్కడ ఈశ్వరి దగ్గరి పెట్టి గణపతి దగ్గరి పెట్టి పూజలు కూడా చేయడం జరిగింది ఈ యొక్క ప్రసాదాన్ని పిఠాపురంలో ఉన్న మూడు మండలాలు యాభై నాలుగు గ్రామాలన్నింటికి కూడా ఈ ప్రసాదం అందజేసి స్వామివారి అనుగ్రహం పవన్ కళ్యాణ్ గారితో పాటు భక్తులందరూ కూడా కోరుకోవాలి ఆయన అందరికీ కూడా అందాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం మీద ఈరోజు స్థానికంగా ఉన్న కార్యకర్తలు నియోజకవర్గ ఇన్ఛార్జీలు అందరూ కూడా కలిపి విజయ అలాగే మన బీజేపీ ఇన్ఛార్జీ అయినటువంటి బుర్రా కృష్ణరాజు గారు కూడా ఈ ప్రసాదాన్ని పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఆయన ఆదేశాల మీదుగా అందరికీ కూడా భక్తులకు అందాలని చెప్పేసి ఎక్కువగా పాడి లక్ష ఆరు వేలు సుమారు లక్ష ఆరు వేల రూపాయల దాకా పాడి ఆ రూపాయలన్నింటినీ కూడా పార్టీ ఫండ్గా ఇవ్వడము అలాగే ఈ ప్రసాదాన్ని పదార్థాన్ని కూడా భక్తులందరికీ కూడా అందజేయాలని చెప్పేసి ఆయన కోరుకున్న సంకల్పం ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది అందరికీ కూడా జయ శ్రీరామ్ ముఖ్యమంత్రి గారు అలాగే మన జనసేన పార్టీ ప్రెసిడెంట్ శ్రీ పవన్ కళ్యాణ్ గారి చేబ్రోలు హౌస్లో వినాయకుడిని మట్టి వినాయక్ అతిపెద్ద మట్టి వినాయకుడిని స్థాపించిన విషయం మనందరికీ తెలిసిందే అయితే మనం ఏ సందర్భంలో అయినా వినాయకుడిని పూజించే మొదలు పెడతాం అలాంటి సందేశాన్ని ఈరోజు మనం ఇక మన పార్వతీదేవి కూడా మట్టి వినాయకుడినే తెలుసుకొని చేయటం జరిగింది అలాంటి మంచి సందేశాన్ని ఈరోజు ఎటువంటి కెమికల్స్ ఇవేమీ లేకుండా ఒక ఈకో ఫ్రెండ్లీ సిస్టంతో మన కొనిదెల పవన్ కళ్యాణ్ గారు మట్టి వినాయకుడిని స్థాపించి ఎంతోమందికి నిదర్శనంగా నిలిచారు ఇలాంటి మట్టి వినాయకుడితో స్థాపించడమే కాకుండా ఆయన స్వయంగా వచ్చి ఆ దాన్ని పూజించి ఇక్కడున్న వరద బాధితుల్ని ఆయన పరామర్శించి ఆ తదుపరి వాళ్ళు బాగుండాలని చెప్పేసి అలాగే తెలుగు ప్రజలు బాగుండాలని చెప్పేసి ఈ వినాయకుడిని పూజించడం అనేది జరిగిందనేది అందరికీ తెలిసిన విషయమే సో ఈ యొక్క వినాయకుడి దగ్గర ఉన్న లడ్డుని నిన్న మేము చేబ్రోలు ఇంటి నివాసం దగ్గర వేలం పాట వేయడం జరిగింది దానికి లక్ష ఆరు వేలతో మేము వేలంపాట వేసి ఇది గెలవడం మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం అయితే ఈ వేలంపాట వేసిన లక్ష ఆరు వేల రూపాయలు కూడా జనసేన పార్టీ ఈ వరద బాధ్యతలకి మళ్ళీ తిరిగి ఇవ్వడం జరిగింది సో దీన్ని బట్టి కూడా ఒక నాకు పెద్ద స్ఫూర్తి మదర్ తెరీసా గారు అలాగే రెండో స్ఫూర్తి పవన్ కళ్యాణ్ గారు మనం ఎంతో సేవా భావంతోనే ఈరోజు షీ ఫౌండేషన్ నుంచి ఆరోగ్యం బాగుండాలనేసి చాలా వివిధ రంగాల్లో మంచి అడ్వాన్స్డ్ హెల్త్ క్యాంపులు పెట్టాము మన వరద సమయంలో కూడా షీ ఫౌండేషన్ తరపు నుంచి ఎన్నో గ్రామాలకు వెళ్ళి డ్రై రేషన్ కిట్లు పెట్టాము అలాగే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి ప్రతి రైతు బాగుండాలి ఈ పిఠాపురమ ఏ కాకుండా ప్రతి రైతు బాగుండాలనే ఉద్దేశం అనేది తీసుకొని ఈ మొత్తం యాభై నాలుగు గ్రామాలు ఏవైతే ఉన్నాయో యాభై నాలుగు గ్రామాల్లో కూడా ఈ లడ్డుని ఈ మహాప్రసాదాన్ని తీసుకొచ్చి పాతగయ్య క్షేత్రం అనేది ఎంత ప్రసిద్ధి చెందిన విషయం అనేది మీకు అందరికీ తెలుసు సో ఇలాంటి క్షేత్రానికి తీసుకొచ్చి అరక ఈ సోమలింగేశ్వర స్వామి అంటే గణపతికి దేవుడైన సోమలింగేశ్వర స్వామి దగ్గర ఇదంతా పూజించి దీన్ని మళ్ళీ ఇంకా ఒక సుమారు వంద కేజీల లడ్డులో కలిపి యాభై నాలుగు గ్రామాలకి పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి మనము ఈరోజు ప్రసాదాన్ని అందరికీ పంపించడం జరుగుతుంది ఎందుకంటే ఈ ప్రసాదం ఏదైతే వేలంపాటలో గెలుస్తారో చాలామంది రైతులు వాళ్ళ పొలాల్లో అన్నింటిలో కూడా కలుపుకున్న అనేది అందరూ అదృష్టంగా భావిస్తారు సో ప్రతి ఒక్కరికి అందాలనే ఉద్దేశంతో ఈ యొక్క మహాప్రసాదాన్ని యాభై నాలుగు గ్రామాలు పవన్ కళ్యాణ్ గారి తరపు నుంచి మేము పంపించడం జరుగుతుంది